అన్నపూర్ణాదేవి. ప్రతి మనిషి దేనితో అయితే జీవనం కొనసాగిస్తాడు, ఈ ప్రాణాన్ని నిలబెట్టుకుంటాడంటే అన్నము. అన్నానికి అధిదేవత అన్నపూర్ణాదేవి. ఈవిడ కూడా జ్ఞాన ప్రదాత, జ్ఞాన ప్రదాత. ఈవిడ్ని ఆరాధిస్తే మనకి జన్మ జన్మలకి కూడా అన్నపానాదులకి లోటు ఉండదు, ఆకలి దప్పులే ఉండవు. అటువంటి గొప్ప తల్లి ఈ రోజు. ఈ రోజున మనం కనీసం ఒక్క మనిషికైనా భోజనాన్ని పెట్టిస్తే మన డబ్బులతో అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. అమ్మవారు సంతోషిస్తుంది.
అవును.
ఇప్పుడు కాశీక్షేత్రంలో అన్నపూర్ణాదేవి స్వయంగా ఉండి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది, ఇప్పటికి కూడా కనిపించకుండా అని మనకి చాలా మంది చెప్తూ ఉంటారు.
అవును.
అలా ఈ అన్నపూర్ణాదేవిని ఈ రోజున భక్తితో అన్నపూర్ణ అష్టకము, స్తోత్రము చదువుకోవటం, అమ్మవారికి యథావిధిగా రోజు చేసుకున్నట్టుగానే పూజ చేసుకోవటం మనకి ఈ రోజున అమ్మవారిని అంటే కృతజ్ఞతనే ఎక్కువగా కనిపిస్తుందండి పూజకి. ఏ పూజ అయితే కృతజ్ఞత. ఇంకొకటి, కొన్ని పండగలకి ప్రసాదాలు ఇవే చెయ్యాలి అంటారు. ఇప్పుడు నాగుల చవితి వస్తే నువ్వులతో చేసినయే అంటారు. అప్పుడు మనం ఏం చూసుకోవాలి? నువ్వులు మనం మామూలుగా తినము, పండగ రూపంలోనే తింటాము. అలాగే వర్షాకాలము, చలికాలము, శ్రావణ మాసం అయితే వర్షాకాలం, కార్తీక మాసం అయితే చలికాలం, ఒంట్లో వేడి తక్కువగా ఉంటుంది. నువ్వులు తినడం వల్ల ఈ ఉష్ణం సమతుల్యం అవుతుంది శరీరంలో. అది మన ఋషులకున్న గొప్పతనం ఏంటిది అంటే కాల్షియం ఉంటుంది.
దాంట్లో కాల్షియం కూడా ఉంటుంది,
అలాగే మన పూజ పూజ అవుతుంది, ప్రసాదం ప్రసాదం అవుతుంది, అదే మన ఆరోగ్యానికి కూడా. అంటే ఇన్నిటికి లింక్ పెట్టాడు. ఆఖరికి వచ్చే వరకు మన కోసమే మనం చేసుకుంటాం, ఏ భగవంతుడి కోసం చెయ్యం మనం. భగవంతుడు తింటాడంటే ఎవరు ప్రసాదాలు చేయరండి. ఇన్ని రకాలు ఎన్నో రకాలు చేస్తారు. కొంతమంది అయితే రోజుకి ఐదారు రకాలు పెట్టామని వీడియోలు పెడుతూ ఉంటారు. అదే భగవంతుడు వచ్చి తింటాడు, లేకపోతే ఒక అతిథికి పెట్టాలన్నా నన్ను చేయరు ఎవరు కూడా, చేయరు. మా వాళ్ళకి వాళ్లే తింటారు కాబట్టి రుచిగా రకరకాలు చేసి పెడతారు. ఇప్పుడు శబరి ఏమి చేసిందని, ఎన్ని రకాలు చేసిందని ఆమె మోక్షం పొందిందండి. ఎంగిలి పళ్ళని స్వామికి రుచి చేసి ఇచ్చింది.
<chuckles> మళ్ళీ తింటూ తీయగా ఉందో చూసి అది పుల్లగా ఉంటే పక్కన పెట్టేయటమే.
ఇస్తుంది. అంటే అక్కడ భక్తిని చూశాడు రామచంద్రుడు. భక్తి ప్రధానం. అదే అంటున్నా, నువ్వు ఏ పూజలు చేయకపోయినా అమ్మా తల్లి, నువ్వు ఈ ఈ అలంకారంలో ఈ రోజు అందరినీ అలరిస్తున్నావు తల్లి, కృతజ్ఞతలు అని చెప్పినా చాలు భక్తి కనిపిస్తుంది ఆమెకి. చిత్తశుద్ధి, శరణాగతి ఇవే కావాలి ఆవిడకి. అసలు విగ్రహమే లేదు కదండి, మనం నిగ్రహం కోసం కలియుగంలో పెట్టుకున్నాం.
అది
మరి అనాదిగా విగ్రహం లేదు, మరి వాళ్ళందరూ ఎలా ఆరాధించారు అమ్మవారిని అంటే సాధనతో, జపముతో, హోమాలు, యాగాలు, యజ్ఞాలు, అన్నదానాలు, వీటితోనే పుణ్యాన్ని సంపాదించుకున్నారు. మనకేంటిదంటే వాటి మీద కంటే వీటి మీదనే ఎక్కువగా ఆధారపడుతున్నాం, విగ్రహం మీదనే. కాబట్టి విగ్రహారాధనలు ఇవన్నీ కూడా ఉండాలి.
అయితే అయితే ఐదో రోజు మనకి
అలా పెట్టారు.
అన్న అన్నపూర్ణ అన్నపూర్ణ అష్టకం ఉంటుందండి, అష్టోక అష్టోత్తర పుస్తకంలో ఉంటుంది, అది చదువుకోవచ్చు.
అమ్మవారిది అన్నపూర్ణాదేవి స్తోత్రం ఉందండి ప్రతిరోజు అష్టకం ఉంది. ఉమ్.
యథావిధిగా రోజు చేసుకునే పూజని మళ్ళా చేసుకోవాలి. పాడ్యమి రోజు ఎలా చేస్తాం, ఏ పువ్వులైనా అదే చెప్పా కదా, తెల్లగా ఉన్నాయి, శుతి మెత్తనిగా సువాసనగా ఉన్న పూలు అమ్మవారికి ఈరోజు అన్నపూర్ణాదేవికి మనం అర్పించటం.
పువ్వులైనా ఇంకా ఏ పువ్వులైనా ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే అన్నదానం, మనకు స్తోమత ఉందా ఇచ్చేయటం.
ఉమ్.
ఒక్కటే చెప్తా అండి, అన్నదానం అంటే అందరూ భయపడిపోతారు.
ఉమ్.
మనకి జిహెచ్ఎంసి ఐదు రూపాయలకి ఫుడ్ పెడుతుంది పేదవాళ్ళకి, అది ఇస్కాన్ వన్ రూపీకి ఇస్తుంది వాళ్ళకి.
అవును. ఉమ్. ఉమ్.
మనం వెళ్ళి ఆ టోకన్లన్నీ మనమే కొంటే వంద మందికి పెట్టిస్తే ఐదు వందలేనండి అయ్యేది, ఐదు రూపాయలు.
ఐదు రూపాయలు కదా.
ఆ టోకన్లు తీసుకొని అక్కడికి వచ్చే పేదవాళ్ళకి టోకన్లు ఇస్తే వాళ్ళు భోజనం చేస్తారు. అన్నదాన ఫలితం వచ్చే కదండి, ఐదు వందలకి వంద మంది తింటారు కదండి.
అవును. ఆ, నిజ- చాలా సింపుల్ అండి, చాలా బాగుంది ఇది.
చాలా చాలా నేను అందరికీ అదే చెప్తాను,
ఒక వంద రూపాయలు ఉందనుకోండి, ఇరవై వస్తాయి, వచ్చిన వాళ్ళందరికీ ఇరవై ఇచ్చేస్తాం టోకెన్లు.
ఇరవై మందికి అన్నదానం చేసిన ఫలితం వస్తుంది కదా. ఆ టోకన్లు మనమే ముందుగా వెళ్ళి ఏమంటే ఈరోజు మేము చేస్తాం, మాకు ఇవ్వండి టోకన్లు, లేకపోతే డబ్బులు మేము మీకు ఇస్తాం.
ఉమ్.
అక్కడే మనం నిలబడి ఎంతమందికి పెట్టారో కౌంట్ చేసుకోవాలి, ఎక్కడిదక్కడే మనం ఇచ్చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
అలా నేను చెప్పేది ఐదు వందలు ఉన్నా వంద మందికి భోజనం అవుతుంది, Easy method.
ఉమ్. చాలా అది. <laughs>
ఓ పదివేలు ఇరవై వేలు ఖర్చు అవుతుంది అని అనుకోకుండా అక్కడికి వెళ్ళి మనమే దానం చేయొచ్చు.
ఉమ్. ఉమ్.
లేదు అమ్మవారికి ప్రసాదాలు చేస్తాం, ఒక ఇద్దరికి మేమే వండి పెడతాం మా చేతులతోనన్నా పెట్టవచ్చు.
ఉమ్.
అయితే ప్రతిరోజు కూడా అంటే కలస ఆరాధన చేస్తూ బాగా సంపన్నులైన వాళ్ళు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పండు ముత్తైదుని, అంటే బాగా వయసు అయిపోయిన ఆవిడ ముత్తైదుగా భర్తతో ఉన్న ఆవిడని పిలిచి ఆవిడకి దక్షిణ తాంబూలాలు ఇస్తే చాలా చాలా మంచిది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా ముత్తైదువులకి పండు ముత్తైదువులు అంటారు వాళ్ళని, అంటే బాగా వయసు అయిపోయి భర్త ఉంటాడు వాళ్ళకి.
ముత్తైదువులు అంటారు. ఆ. ఉమ్. ఉమ్.
అలా.